హలో, ఆ నేనే మాట్లాడతాండా. అరే తీ కోకా కోలా ఆంటీ కాదు, కోకాపేట ఆంటీని మాట్లాడుతున్నా. గది సాయంత్రం మా ఇంట్లో లాంచి ఉన్నది.
లాంచ్ కాదు, లంచ్.
గదే కదా నేను చెప్తున్నది. ఇగో నువ్వు మాత్రం ఫర్గెట్ అవ్వకుండా రిమెంబర్ పెట్టుకుని విజిటింగ్ చేయాలి. ఆ? హలో హలో హలో, నా వాయిస్ కటింగ్ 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 వినొస్తుందా? ఇగో నా బ్యాటరీల పుల్లలు రెండే ఉన్నాయి, నేను ఇక మస్తు మందిని ఇన్సల్ట్ చేయాలి.
ఇన్సల్ట్ కాదు, ఇన్వైట్.
గదే కదా నేను చెప్తున్నది. ఇగో నేను నీతో మళ్ళీ టాకుతా, ఫోన్ పెట్టు నువ్వు. ఇగో రామా, ఈ కొంపనే నేను కొందామని చూసింది, చెత్తగున్నదా ఇడిచిపెట్టినా. నీకోకేలా తమ్మి, మేమంటే రిచ్చి కదా మా కానది. ఇంతకీ నేనెవరని చూస్తున్నారా? ఈ కాలనీలో అందరు నన్ను కోకాపేట ఆంటీ అంటారు.
కోకాపేట మీ ఇంటి పేరు ఆంటీ?
అరతి గదేమింటి పేరు? అంతకు మున్పు పాల వ్యాపారం చేస్తుంటిమి, గప్పుడు అందరు నన్ను పాలాంటీ అని పిలిచిండ్రు. కోకాపేటలో ఒక ఎకరం భూమి అమ్మితే ఏడబెట్టుకోవాలో.